హాయ్ అండి, నేను పోలి పాడ్యం కోసం వత్తులైతే చిన్న చిన్నగా దూది మొత్తం నీట్గా తీసి ఏం లేకుండా చిన్న చిన్న పీసుల్లాగా ముప్పై మూడు పీసులు ప్లేట్ నిండా అయితే ఫస్ట్ అయితే వేసుకున్నట్ల వేసుకు మొత్తం వేసుడు అయిపోయేదాకా మొత్తం లెక్క పెట్టుకొని వేసుకున్నా. అంటే తొందరగా ముప్పై మూడుగా ఉంటాయి లెక్క పెట్టుకున్న తర్వాత ఉండదని నేనైతే చిన్న ముప్పై మూడు పీసులు లాగా చేసుకొని ప్లేట్ నిండా అయితే వేసేసుకున్నా. చేతులకు అతు అతుక్కోకుండా విభూది రాసుకున్నా నేను, లేకపోతే చేతులకి అతుక్కుంటానే అవి. చిన్న విభూది అతుక్కు రాసుకొని అవి చిన్న గుండ్రగా కొస పొడుగు అనాలి ఒత్తి, కొస పొడుగు అనాలి అట్లా గుండ్రగాని ఒత్తిని మాత్రం కొసగా పొడుగు అనాలి, గట్టిగా రెండు మూడు సార్లు అనుకోవాలి. అన్నీ అట్లా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలి. విభూది అతు విభూది పెట్టుకుంటే మంచిగా అతుక్కోకుండా సన్నగా వస్తాయి. తర్వాత ముప్పై మూడు లెక్క పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముప్పై మూడు లెక్క పెట్టుకొని ఒక కట్టలాగా చేసుకోవాలి. వీటిని కట్టాల్సిన అవసరం లేదు. విభూది అంటుపెట్టి గట్టిగా తిప్పాలి దీన్ని. విభూది అంటుపెట్టి మంచిగా గట్టిగా తిప్పితే గుండ్రగా అవుతుంది పువ్వు ఒత్తి. దీన్ని ఇంకా మంచిగా అనాలి, విభూది పెట్టి అనాలి, మంచిగా గుండ్రగా అనాలి. అట్లా గుండ్రగా అన్నాక కింద మంచిగా రౌండ్గా అనాలి. పువ్వు ఒత్తి బాగుంటుంది. ఈ విధంగా ఇక నలుగురికి నాలుగు ముప్పై మూడు ఒత్తులు అయితే చేశానండి. నాలుగు ఒత్తులు ఎట్లా చేసిండో చూడండి. ఆ విధంగా నాలుగు ఒత్తులు చేసిన. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.